దయమయం.
అన్నా,
నా ఒక్క రూపాయి టచ్ చేస్తే 1,00,000 రూపాయలైనా ఖర్చు చేసి దాన్ని వెనక్కి తీసుకొస్తానని నీకు తెలీదా?
అసలు డబ్బంతా వీడి దగ్గరే ఉందన్నా. వీడే నా బ్రెయిన్ చెడగొట్టాడన్నా. నన్ను భయపెట్టి బ్లాక్ మెయిల్ చేసి ఇదంతా చేయించాడన్నా. ముందుగా వాడిని చంపేయన్నా.
సార్, వాడిని చంపేస్తే దాచిన డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి సార్?
ఏయ్, నీ గర్ల్ ఫ్రెండ్ని తీసుకురాకపోతే గన్తో కాల్చుకొని చచ్చిపోతానన్నావు కదా, ఇదిగో వచ్చింది.
అప్పటికెళ్ళి చూస్తున్నా, ఇప్పుడు చెప్పరా పైసలు ఏడున్నాయో.
వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, అందరూ గన్లో బుల్లెట్లు ఎలా వాడేద్దామని చూస్తున్నారు. బ్రెయిన్లు వాడరేంట్రా? నేను ఆ అమ్మాయికి ఇవ్వాల్సిన క్లారిటీ ఒకటి ఉంది, అది ఇచ్చేస్తే మీకు కావాల్సిన క్లారిటీ మీకు వచ్చేస్తుంది. రాక్షసుని చంపడానికి దేవుడు కూడా అవతారాలు ఎత్తాలి. నేను మామూలు మనిషిని, అబద్ధం చెప్పాను, సారీ. నీ దారిలో నువ్వు, నా దారిలో నేను, ఇద్దరి లక్ష్యం ఒకటే. We are soulmates. Murders గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. గనీని పంపించి ఆల్ఫా హౌస్లో దొంగతనం గురించి నీకు తెలిసేలా చేశాను. ఆ న్యూస్ రాసే ధైర్యం నీకుందని నాకు తెలుసు. ఆ న్యూస్ బయటకు వస్తే వాడు ఫినిష్ అయిపోతాడని కూడా తెలుసు. ఇన్ని అబద్ధాల్లో రెండు నిజాలు ఉన్నాయి శశి. ఒకటి, నేను నిన్ను ప్రేమించడం. రెండు, ప్రాణాలు అడ్డుపెట్టైనా నిన్ను కాపాడుకోవటం. ఈ గ్యాంగ్స్, గన్స్, ఆనంద్ బాలీగడు ఎవ్వడు కూడా నేను టచ్ చేయలేడు.
వీడిని చంపేస్తా. నా దుడ్డు ఎక్కడా? చెప్పా. ఏయ్! ప్రాణాలు అడ్డు పెట్టైనా నిన్ను కాపాడుకుంటానన్నాడుగా, కాపాడుకోమను చూద్దాం.
ఎట్టా నవ్వు వస్తుందిరా నీకు?
ఏరా నొప్పిగా ఉందా?
నాకు నొప్పి ఒంట్లో ఉండదురా, ఇక్కడుంటుంది.
చందు,
రే బాలిగా, ఇలా తలకు దెబ్బ తగిలితే బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి గతం అంతా మర్చిపోతారంటే నిజమేనారా? టచ్ అయ్యరా, నువ్వు టచ్ అయ్యరా, నువ్వు టచ్ అయ్యరా, చూసుకుందాం.
అన్నా, వాడు తల పగలగొట్టుకుంటున్నాడు అంటే గతం మర్చిపోతాడు. అప్పుడు మన డబ్బులు ఎక్కడరా అంటే గుర్తు లేదంటాడన్నా. మన పరిస్థితి ఏంటన్నా?
నీకు 20% ఇస్తా, డబ్బు ఎక్కడుందో చెప్పరా.
అరే ఏంట్రా ఇంకా ఆలోచిస్తున్నావు? 20% అంటే 400 కోట్లు రా, ఒప్పుకోరా.
నా మాట వినరా, ఇక్కడ నుంచి ప్రాణాలతో బయటపడాలి కదరా, ఒప్పేసుకోరా.
నీ టార్గెట్ డబ్బు అయితే ఎప్పుడో క్యాష్తో పారిపోయేవాడివి. సొసైటీ కోసం చేస్తుంటే గవర్నమెంట్కి ఇచ్చేసేవాడివి. వీటన్నిటికి మించి ఏదో పర్పస్ ఉంది. ఏంటది?
ప్రతి మనిషికి జీవితంలో బ్రతకడానికి ఒక కారణం ఉంటుంది. కొంతమందికి ప్రేమ, కొంతమందికి స్నేహం, కొంతమందికి కుటుంబం, కొంతమందికి దేశం, మనలాంటి వాళ్ళకి సమాజం. మనం కావాలనుకున్నది కోల్పోయినప్పుడు దాని బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసు, నాకు తెలుసు. కానీ ఇలాంటి బాస్టర్డికి తెలీదు. ఆడికి తెలియాలనే ఇదంతా చేశాను.
ఏంట్రా రివెంజా? అసలు ఎవడ్రా నువ్వు?
నువ్వు కిడ్నాప్ చేసి చంపేసిన ఓ గవర్నమెంట్ ఎంప్లాయీ కొడుకునేమో, నువ్వు తగలబెట్టేసిన ఒక సిన్సియర్ జర్నలిస్ట్ తమ్ముడినేమో, నువ్వు రేప్ చేసి చంపేసిన ఒక అమ్మాయికి అన్ననేమో, ఎవరినైనా అయ్యుండొచ్చు. రేయ్, క్యాష్ లోడ్ చేసిన ట్రక్ ఎక్కడ దొరికిందిరా?
ఆ ఊరు బయట ఇటుక బట్టీలల్లా పక్కనే ఖాళీగా పడి ఉన్నాయిగా.
క్యాష్ బాక్సులు
అరే అరే అరే, అంత డబ్బు తగలబెట్టేశావా?
పిచ్చ నా కొడుకా, ఒకటి కాదు, రెండు కాదు, 2000 కోట్లు రా.
రేయ్, నిజంగా తగలబెట్టేసావా?
అంత డబ్బు గాలిస్తే అరటన్నిటికలే కాలిని బాలిబయ్యా. మాంత్రికుడి ప్రాణం రామచిలకలో ఉన్నట్టు వీడి ప్రాణం డబ్బులో ఉంది. అందుకే చేశా.
ఏంటిది?
ఆ రోజు నీ కొడుకుని కిడ్నాప్ చేశాం కదా, ఖర్చులకు పోన 5 కోట్లు మిగిలింది బాలిగా.
అరే మళ్ళీ 5 కోట్ల ట్విస్ట్ ఏంటిరా?
పాపం వీళ్ళందరికీ సమానంగా పనిచేద్దాం అనుకుంటున్నాను.
ఏంటి చిల్లరేస్తున్నావా?
నీకు చిల్లరేరా? మరి బాయ్స్ గురించి ఆలోచించవా? రేయ్, నా మాటనండి, లైఫ్ టైం సెటిల్మెంట్. రే బండోడా, నీకు పేక డబ్బులు తీరిపోతాయిగా.
ఎర్ర పుట్టోడా నీకు లైఫ్ టైం మందుకి సరిపోతాయిగా. రేపు కూడా అప్పులేం లేవా? ఉన్నాయిగా.
సహోదరులారా, మీకు డబ్బు పంచుతాడంట. వాడి మాట నమ్మారంటే మన చంకలో గడ్డి మనం పీక్కున్నట్టే. అరే, ఈ రోజు నుంచి డబ్బులు నాకు చిత్తు కాగితాలతో సమానం రా. ఇదే రోజు ఇండియా నుండి జెరూసలేం పోయి చర్చిలో క్రైస్తు పాదాల దగ్గర సేవ చేసుకుంటాను రా. నన్ను వదిలేయ్. హల్లెలూయా.
ఆనంద్ బాలి అంటే ఎవరో తెలుసారా? దేవుడు లెక్క.
అదొక అప్పుడురా. ఇప్పుడు మీరు ఆడుతూ ఉన్నారు కదా అన్నాడు మీకు ఏం ఇవ్వలేడు. మీరు నన్ను వదిలేసి వెళ్ళిపోయినా వాడు మిమ్మల్ని ఏం చేయలేడు. ఎందుకంటే ఆనంద్ బాలి ఇప్పుడు ఒక మామూలు మనిషిరా.
ఆనందబాలి మనిషిని డబ్బుతో కొంటారా?
నీ షేర్ నాదిరా. నీ షేర్ నాదిరా. ఏసైరా ఈ నా కొడుకుని.
వీళ్ళకి డబ్బు మీద ఉన్న ఆశ ఆనంద్ బాలి మీద భయాన్ని పోగొట్టింది.
నువ్వు కూడానా?
ఓడిపోయే గుర్రం మీద పందెవాడు కాయడు కదన్నా.
వీళ్ళల్లో ఒక్కడు కూడా బయటికి రాడు. ఆశ డబ్బు కంటే చాలా స్ట్రాంగ్ ఎమోషన్.
రై దబాక్తారా.
డబ్బు ఎవరినైనా మార్చేస్తుంది.
నీ షేర్ కూడా నాదే.
రేయ్, నిజం చెప్పరా, ఆ 2000 కోట్లు ఎందుకు కాల్ చేసావు?
నీకు మరీ అంత ఎదవలా కనిపిస్తున్నానా?
చందు ముంబైలో ఏం చేసేవాడు, పర్టిక్యులర్గా ఆనంద్ బాలీని ఎందుకు టార్గెట్ చేశాడు అని అడగాలని ఉంది. అయినా సమాజానికి చెడు చేసే పెద్దవాళ్ళని మనం ఇన్ని క్వశ్చన్స్ ఎందుకు అడగం?